నిత్య కళ్యాణం పచ్చతోరణంగా విరాజిల్లుతున్న మురమళ్ళ శ్రీ వీరేశ్వర స్వామి వారి ఆలయంలో మహాశివరాత్రి మహోత్సవాల్లో భాగంగా మంగళవారం వృద్ధ గౌతమి నదిలో తెప్పోత్సవ మహోత్సవం అత్యంత వైభవోపేతంగా నిర్వహించారు. ఇక ఈ నెల ఎనిమిది నుండి పన్నెండో తేదీ వరకు మహాశివరాత్రి మహోత్సవాలు జరిగాయి. సాయంత్రం ఆలయం నుండి భారీ ఊరేగింపుగా మేళతాళాలతో, కేరళ వాయిద్యాలతో, వివిధ రకాల విన్యాసాలతో స్వామి అమ్మవార్లను శాసనసభ్యులు శ్రీ పొన్నాడ సతీష్ కుమార్ నూతనంగా బహూకరించిన టేకు రథంపై గ్రామోత్సవం జరిపారు. పవిత్ర వృద్ధ గౌతమి నది వద్దకు చేరుకొని స్థానిక శాసనసభ్యులు శ్రీ పొన్నాడ వెంకట సతీష్, చైర్మన్ పెనుత్సవ వాసురాజు దంపతులు స్వామివారి అమ్మవారికి, గోదావరి మాతకు ఆలయ అర్చకులు బ్రహ్మశ్రీ యనమండ సుబ్బారావు, పురోహితులు బ్రహ్మశ్రీ నాగభట్ట రామకృష్ణమూర్తి ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు చేశారు. పంచహారతులు ఇచ్చారు. అనంతరం స్వామివారు అమ్మవారితో విద్యుత్ కాంతులతో సర్వాంగ సుందరంగా అలంకరించిన గోదావరిలో హంస వాహనంపై విహరించారు. ఇక మిరుమిట్లు గొలిపే బాణసంచ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఆకట్టుకున్న సాంస్కృతిక కార్యక్రమాలు. మహాశివరాత్రి మహోత్సవంలో భాగంగా ఆఖరి రోజు పుష్కర ఘాట్ వద్ద పలు ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు.